జ్ఞానసారంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ ఆది శంకరాచార్యుల అత్యంత గంభీరమైన రచనల్లో ఒకటైన దశశ్లోకి గురించి తెలుసుకోబోతున్నాం. శంకర భగవత్పాదులు రచించిన సాహిత్యం ప్రధానంగా మూడు స్థాయిలలో ఉంటుంది. మొదటిది బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు మరియు భగవద్గీతపై రాసిన భాష్యాలు. రెండవది దశశ్లోకి, వివేకచూడామణి వంటి ప్రకరణ గ్రంథాలు. మూడవది భక్తితో నిండిన స్తోత్రాలు. ఈ దశశ్లోకి కేవలం 10 శ్లోకాల చిన్న గ్రంథమే అయినా దీని ప్రాముఖ్యత ఎంతటిదంటే, గొప్ప పండితులైన మధుసూదన సరస్వతి దీనిపై సిద్ధాంతబిందువు అనే పేరుతో సుదీర్ఘమైన వ్యాఖ్యానాన్ని వ్రాశారు. సకల మానవులను ఉద్ధరించాలనే ఉన్నతమైన కోరికతో
మన నిజ స్వరూపాన్ని మనకు పరిచయం చేసి సాక్షాత్తుగా మోక్షమును ప్రసాదించడానికి శంకరులు ఈ శ్లోకాలను అందించారు. ఈ గ్రంథం యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఆత్మ అనాత్మ వివేకము, అంటే ఆత్మను అనాత్మ నుండి విడదీసి చూడడం. ప్రస్తుతం మన అజ్ఞానం వల్ల ఆత్మ అనాత్మ రెండూ కలిసిపోయి ఉన్నాయి. మూలాల ప్రకారం ఇది రెండు రకాలుగా ఉంటుంది. బియ్యం మరియు నువ్వులు కలిస్తే వాటిని విడదీయడం తేలిక. దీనిని తిళ తండుల వివేకము అంటారు. కాని పాలు నీరు కలిస్తే వాటిని విడదీయడం చాలా కష్టం. దీనిని నీరక్షీర వివేకము అంటారు. మన దేహ మనస్సుల పట్ల మనకున్న అజ్ఞానం కూడా ఇలా పాలు నీరు కలిసిపోయినట్లే ఉంటుంది.
దీనినే శాస్త్రంలో అధ్యాస అంటారు. ఉదాహరణకు నాటకంలో కృష్ణుడి వేషం వేసే వ్యక్తి ఒంటికి నీలం రంగు పూసుకుంటాడు. ఆ నీలం రంగు అతనిది కాదు, కేవలం వేషం కోసం రుద్దుకున్నది మాత్రమే. అలాగే మనం కూడా పుట్టుక, చావు, ఆకలి, దప్పికల వంటి శరీరధర్మాలను మన ఆత్మపై రుద్దుకొని నేను ఈ శరీరాన్ని అని భ్రమపడుతున్నాం. ఈ భ్రమే మన సంసారానికి, అంటే మన బాధలకు మూలకారణం. చాలామంది ధనం, భోగాలు ఉంటేనే కష్టాల నుండి బయటపడతామని అనుకుంటారు. కాని అది ఒక పెద్ద భ్రమ.
మనిషి తన ఆలోచనలతో తనే ఒక జైలును నిర్మించుకుని అందులో తండ్రిగా, భార్యగా, ఉద్యోగిగా రకరకాల ముసుగులు వేసుకుని బ్రతుకుతున్నాడు. మనం కర్మలు మరియు వాటి ఫలితాల గురించి ఆలోచిస్తూ కాలము అనే బంధాన్ని సృష్టించుకుంటున్నాము. 60 ఏళ్ల షష్టిపూర్తి వంటి వేడుకలు చేసుకుంటూ దేహం వయసు మళ్లుతుంటే మనమే ముసలివారమైపోతున్నామని భయపడుతున్నాము. కాని మూలాల ప్రకారం మీ నిజస్వరూపం కాలాతీతమైనది. దానికి పుట్టుకగాని మరణంగాని లేవు.
వేదాంత మార్గంలో చేయుట కంటే తెలియుట మిన్న, యజ్ఞశాలకో దేవాలయానికో వెళితే అక్కడ అంతా కర్మలు లేదా పనులుంటాయి. కాని వేదాంత తరగతి అనేది ఒక విజ్ఞాన విభాగము లేదా తెలుసుకునే విభాగము. మీ నిజస్వరూపం కేవలం ఎరుక లేదా జ్ఞానమే. ఏ వస్తువునైనా మీరు ఇది అని వేలుపెట్టి చూపగలిగితే అది మీరు కాదు, అది మీకు వేరుగా ఉన్న దృశ్యం మాత్రమే. మీ శరీరం, మీ ఆలోచనలు, మీ సుఖదుఖాలు కూడా మీరు చూసేవే కాబట్టి అవి మీరు కాజాలవు. దుఃఖం మీ స్వభావమైతే అది మిమ్మల్ని బాధించకూడదు. ఉదాహరణకు, తేలుకు తనలోని విషం నొప్పి కలిగించదు, ఎందుకంటే అది దాని స్వభావం. మీకు దుఃఖం ఇబ్బంది కలిగిస్తోందంటేనే అది మీ స్వరూపం కాదు, అది అజ్ఞానం వల్ల పైన వచ్చి చేరినది అని అర్థం. శంకరులు ఈ దశశ్లోకి ద్వారా మనల్ని ఒక నిషేధ ప్రక్రియలోకి తీసుకువెళతారు. ఇది చేటలో పోసి బియ్యం చెరిగినట్లుంటుంది. చేటను ఊపినప్పుడు పొట్టు దుమ్ము ఎగిరిపోయి కేవలం స్వచ్ఛమైన బియ్యం మిగిలినట్లు, నేను ఇది కాదు అది కాదు అని అస్థిరమైన వాటన్నింటినీ వదిలేస్తే చివరగా మిగిలేదే అవశిష్టః. ఆ మిగిలిన తత్వమే శివః. శివుడంటే ఎక్కడో కైలాసంలో ఉన్న దేవుడు మాత్రమే కాదు. మీ హృదయంలో అహం అంటే నేను రూపంగా ప్రకాశిస్తున్న మంగళకరమైన అద్వయ చైతన్యము.
ఈ సిరీస్ ద్వారా మనం మన మనస్సులో సృష్టించుకున్న దేశకాల బంధాలను తెంచుకుని ఒక సాక్షిగా జీవితాన్ని చూడడం నేర్చుకుంటాం. జీవితాన్ని నిందించకుండా, దేనికీ అతుక్కోపోకుండా మౌనంగా గమనించడమే అత్యున్నతమైన ఆధ్యాత్మిక సాధన. ఇది మనల్ని మనం మెరుగుపరుచుకోవడం గురించి కాదు. మనకున్న తప్పురు చిన్న నేను అనే ఈగోను చెరిపివేసి లోపల ఉన్న అనంతమైన దైవత్వాన్ని ఆవిష్కరించుకోవడం గురించి. మనమందరం అన్వేషిస్తున్న ఆ శాంతి, పూర్ణత్వం ఇప్పటికే మనలో ఉన్నాయి. అవే మన స్వభావం. దశశ్లోకిలోని 10 సూత్రాల ద్వారా మన నిజస్వరూపాన్ని ఆవిష్కరించుకుని ఈ ప్రయాణాన్ని జ్ఞానసారంలో ప్రారంభిద్దాం.